Hi hi hello everyone. ఈరోజు 10వ తరగతిలోని కొన్ని ముఖ్యమైనటువంటి బిట్స్ని మీ ముందుకు తీసుకొచ్చాను. మొదటగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ఈ వీడియోను చివరి వరకు చూడండి. కామెంట్ సెక్షన్లో మీ యొక్క మార్కులను కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మొదటి ప్రశ్న, రాజధర్మం పాఠం ఇతివృత్తం ఏమిటి? ఆప్షన్ 1 ఆధునిక విద్య ఆవశ్యకత, ఆప్షన్ 2 నాయకత్వ లక్షణాలు, ఆప్షన్ 3 శాంతి ఆవశ్యకత, ఆప్షన్ 4 ఉత్తమ మానవ గుణాలు. ఆప్షన్ 2 కరెక్ట్ అండి. నాయకత్వ లక్షణాలు ఇతివృత్తం గల పాఠ్యాంశం రాజధర్మం. ఆధునిక విద్య ఆవశ్యకత ఇతివృత్తంగా కలిగినటువంటి పాఠ్యాంశం కన్యాశుల్కం. శాంతి ఆవశ్యకత గల ఇతివృత్తం గల పాఠం యుద్ధ విజేత. ఉత్తమ మానవ గుణాలు ఇతివృత్తం గల పాఠం సూక్తి సుధ. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీకృష్ణదేవరాయల వంశం పేరు ఏమిటి? ఆప్షన్ 1 తులువ వంశం, ఆప్షన్ 2 సాలువ వంశం, ఆప్షన్ 3 అరవీటి వంశం, ఆప్షన్ 4 పైవన్నీ. ఆప్షన్ 1 కరెక్ట్ అండి. శ్రీకృష్ణదేవరాయలది తులువ వంశం. ఈయన 16వ శతాబ్దం వాడు. విజయనగర సామ్రాజ్యాన్ని పాలించిన తులువ వంశానికి చెందినటువంటి ప్రభువు. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీకృష్ణదేవరాయల రచనలలో సంస్కృత రచన కానిది గుర్తించండి. ఆప్షన్ 1 మదాలస చరిత్ర, ఆప్షన్ 2 రసమంజరి, ఆప్షన్ 3 ఆముక్త మాల్యద, ఆప్షన్ 4 జ్ఞాన చింతామణి. ఆప్షన్ 3 కరెక్ట్ అండి. సంస్కృత రచన కానిదే అన్నాడు కాబట్టి ఆముక్త మాల్యద అనేటువంటిది తెలుగులో రాసినటువంటి రచన. మాదాలస చరిత్ర, రసమంజరి, జ్ఞాన చింతామణి అనేటటువంటివి సంస్కృత రచనలు. నెక్స్ట్ క్వశ్చన్, రాజధర్మం అనే పాఠ్యాంశం ఆముక్త మాల్యదలోని ఏ ఆశ్వాసం నుండి గ్రహించబడింది? ఆప్షన్ 1 ద్వితీయ ఆశ్వాసం, ఆప్షన్ 2 తృతీయ ఆశ్వాసం, ఆప్షన్ 3 చతుర్థి ఆశ్వాసం, ఆప్షన్ 4 పంచమి ఆశ్వాసం. ఆముక్త మాల్యద అనేటటువంటి గ్రంథంలోని చతుర్థి ఆశ్వాసంలో నుండి రాజధర్మం అనే పాఠ్యాంశాన్ని గ్రహించారు. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీకృష్ణదేవరాయల బిరుదు కానిది గుర్తించండి. ఇక్కడ బిరుదు కానిది అన్నారు. ఆప్షన్ 1 ఆంధ్రభోజుడు, ఆప్షన్ 2 ఆంధ్ర కవితా పితామహుడు, ఆప్షన్ 3 మూరు రాయర గండడు, ఆప్షన్ 4 సాహితీ సమరాంగణ సార్వభౌముడు. ఆప్షన్ 2 కరెక్ట్ అండి. కానిది అన్నాడు కాబట్టి ఆంధ్ర కవితా పితామహుడు అనేటటువంటిది అల్లసాని పెద్దన యొక్క బిరుదు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ప్రబంధం గురించి సరైనది గుర్తించండి. ఆప్షన్ 1 ప్రకృష్టమైన అంటే గొప్పదైన బంధం కలది ప్రబంధం. ఆప్షన్ 2 పురాణ ఇతిహాసాల నుండి ఏదైనా చిన్న కథాంశాన్ని గ్రహించి కవులచే అష్టాదశ వర్ణనలతో పెంచి పోషించే స్వతంత్ర కావ్యంగా రాయబడినది ప్రబంధం. ఆప్షన్ 3 కథకు పాత్ర పోషణకు భావ సంపదకు తగిన స్థానం ఉంటుంది. ఆప్షన్ 4 పైవన్నీ సరైనవి. ఆప్షన్ 4 కరెక్ట్ అండి. పైవన్నీ కూడా ప్రబంధానికి సంబంధించినటువంటివే. నెక్స్ట్ క్వశ్చన్, శాస్త్ర పాండిత్యంతో పాండ్యరాజును జయించి అర్ధరాజ్యం గెలుచుకున్నది ఎవరు? ఆప్షన్ 1 యమునాచార్యులు, ఆప్షన్ 2 ధర్మరాజు, ఆప్షన్ 3 శ్రీరామమిశ్రుడు, ఆప్షన్ 4 భీముడు. ఆప్షన్ 1 కరెక్ట్ అండి. యమునాచార్యుడు తన శాస్త్ర పాండిత్యంతో పాండ్యరాజును జయించి అర్ధరాజ్యం గెలుచుకుంటాడు. యమునాచార్యుని యొక్క గురువు శ్రీరామమిశ్రుడు. నెక్స్ట్ క్వశ్చన్, యమునాచార్యుడు తన కుమారుడికి బోధించిన దానిలో సరికానిది గుర్తించండి. ఇక్కడ సరికానిది అన్నాడు. ఆప్షన్ 1 పాలకుడు తాను ఎటువంటి కష్టాల్లో ఉన్నా విసుక్కోకుండా ప్రజలను కాపాడాలి. ఆప్షన్ 2 ప్రజలు కరువు కాటకాలతో పంటలు నష్టపోయి బ్రతకలేక దేశం విడిచిపోతే అధికారులు పట్టించుకోవాలి, వారిని తిరిగి రప్పించాలి. ఆప్షన్ 3 రాజు ఎప్పుడూ అవినీతి మార్గాన్ని వదలకూడదు. ఆప్షన్ 4 రాజు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ కానిది అన్నాడు కాబట్టి ఆప్షన్ 3 కరెక్ట్ అండి. రాజు ఎప్పుడు అవినీతి మార్గాన్ని వదలకూడదు కాదండి, నీతి మార్గాన్ని వదలకూడదు, అవినీతి మార్గాన్ని వదిలేయాలి. నెక్స్ట్ క్వశ్చన్, పనసపండు దిగుట అనేది దేనికి సంబంధించినది? ఆప్షన్ 1 సామెత, ఆప్షన్ 2 జాతీయం, ఆప్షన్ 3 పొడుపు కథ, ఆప్షన్ 4 సూక్తి. ఆప్షన్ 2 కరెక్ట్ అండి, జాతీయం. పనస పండ్లు దిగుట అనేటువంటిది జాతీయం. నెక్స్ట్ క్వశ్చన్, తనకు అధికుల కతిభక్తియు మనమున నియ్యంబు తన సమానకులకు అనేది ఎవరి పద్యం? Option 1 Nannaya, option 2 Nannachorudu, option 3 Palkuriki Somanathudu, option 4 Errana. Option 2 correct అండి. నన్నచోరుడి యొక్క కుమార సంభవంలోనిది ఈ పద్యం. నెక్స్ట్ క్వశ్చన్, విజయ విలాసం అనే కావ్యం ఎవరి రచన? Option 1 Chemakura Venkatakavi, option 2 Tapi Dharmarao, option 3 Raghunatha Nayakudu, option 4 Srikrishnadevarayalu. Option 1 correct అండి. చేమకూర వెంకటకవి గారిది విజయ విలాసము. ఇతడు రఘునాథ నాయకుని యొక్క ఆస్థాన కవి. సారంగధర అనేటటువంటి చరిత్రలో రాజుకు అంకితం ఇవ్వదగినటువంటి లక్షణాలు లేవని సర్వలక్షణంగా విజయ విలాసాన్ని రాసి రఘునాథ నాయకునికి ఈ విజయ విలాసాన్ని అంకితమిస్తాడు. నెక్స్ట్ క్వశ్చన్, హృదయోల్లాసం అనేది ఎవరి రచన? Option 1 Chemakura Venkatakavi, option 2 Tapi Dharmarao, option 3 Raghunatha Nayakudu, option 4 Srikrishnadevarayalu. Option 2 correct అండి. హృదయోల్లాసం అనేటటువంటిది తాపి ధర్మారావుది. చేమకూర వెంకటకవి రచించినటువంటి విజయ విలాసానికి హృదయోల్లాస అనేటటువంటి వాక్య రాసి రాస్తాడు తాపి ధర్మారావు. దీనికి 1971లో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు అనేటువంటిది వస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది పదాలకు పర్యాయ పదాలు గుర్తించండి. ఆప్షన్ 1 కలన, బృందం, క్షితి, వ్రాతము. కలన అంటే కయ్యం, కలహం. బృందం అంటే సమూహం, గుంపు. క్షితి అంటే నేల, భూమి. వ్రాతము అంటే కుప్ప, మూగ, మూక. ఇక్కడ మూగ కాదండి, మూక.
నెక్స్ట్ క్వశ్చన్, క్రింది నానార్థాలలో సరికానిది గుర్తించండి. ఇక్కడ సరికానిది అన్నాడు. వృద్ధి అంటే అభివృద్ధి, వడ్డీ సంతోషం అని నానార్థం. నయం అంటే నీతి, మృదువు, అందమని నానార్థం. ఋతం అంటే సత్యం, నీరు, సత్ప్రవర్తన అని నానార్థం. శరం అంటే సిగ్గు, భయం, వంపు అని నానార్థం. ఇక్కడ సరికానిది అన్నాడు కాబట్టి ఆప్షన్ 4 కరెక్ట్ అండి. శరం అంటే సిగ్గు, భయం, వంపు కాదండి. రెల్లు, బాణం, నీరు అని నానార్థాలు వస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ప్రకృతి పదం గుర్తించండి. ఆప్షన్ 1 మౌక్తికం, ఆప్షన్ 2 సత్తువ, ఆప్షన్ 3 ముత్యం, ఆప్షన్ 4 పసరము. ఆప్షన్ 1 అనేది కరెక్ట్ అండి. ప్రకృతి పదం గుర్తించమన్నాడు కాబట్టి మౌక్తికం అనేటటువంటిదేమో ప్రకృతి పదం, దీనికి వికృతి పదమేమో ముత్యం. ఇక్కడ సత్వ అనేది వికృతి పదం, దీని యొక్క ప్రకృతి పదం శక్తి. పసరం అనేది వికృతి పదం, దాని యొక్క ప్రకృతి పదం పశువు. ఇక్కడ మనకు ప్రకృతి పదం అన్నాడు కాబట్టి మౌక్తికం కరెక్టు. నెక్స్ట్ క్వశ్చన్, దీవులు గొన్న అనేది ఏ సంధి పదం? ఆప్షన్ 1 సరళాదేశ సంధి, ఆప్షన్ 2 గసడదవాదేశ సంధి, ఆప్షన్ 3 ఉత్వ సంధి, ఆప్షన్ 4 ఇత్వ సంధి. ఆప్షన్ 2 కరెక్ట్ అండి, గసడదవాదేశ సంధి. దీన్ని విడదీసినప్పుడు దీవులు ప్లస్ కొన్న అని వస్తుంది. సూత్రం ప్రథమ మీది పరుషములకు గసడదవలు ఆదేశమగును అని సూత్రం. నెక్స్ట్ క్వశ్చన్, దుష్ట ప్రవర్తుడు అనేది ఏ సమాస పదం? ఆప్షన్ 1 ద్వంద్వ సమాసం, ఆప్షన్ 2 ద్విగు సమాసం, ఆప్షన్ 3 బహువ్రీహి సమాసం, ఆప్షన్ 4 రూపక సమాసం. ఆప్షన్ 3 కరెక్ట్ అండి. దుష్ట ప్రవర్తుడు అనేటటువంటిది బహువ్రీహి సమాసం. దుష్టమైన ప్రవర్తన కలవాడు అని వస్తుంది. కలవాడు కలది వచ్చిందంటే అది బహువ్రీహి సమాసం. నెక్స్ట్ క్వశ్చన్, నానార్థాలను కలిగి ఉండే అలంకారం ఏది? ఆప్షన్ 1 రూపకాలంకారం, ఆప్షన్ 2 క్రమాలంకారం, ఆప్షన్ 3 అతిశయోక్తి అలంకారం, ఆప్షన్ 4 శ్లేష అలంకారం. ఆప్షన్ 4 కరెక్ట్ అండి. నానార్థాలను కలిగి ఉండేటటువంటి అలంకారం శ్లేషాలంకారం. నెక్స్ట్ క్వశ్చన్, లేమ ధనుజుల గెలవగ లేమ అనే దానిలో గల అలంకారం? ఆప్షన్ 1 యమక అలంకారం, ఆప్షన్ 2 శ్లేషాలంకారం, ఆప్షన్ 3 అతిశయోక్తి అలంకారం, ఆప్షన్ 4 చేకానుప్రాస అలంకారం. ఆప్షన్ 1 కరెక్ట్ అండి. లేమ ధనుజుల గెలవగ లేమ అనేది యమక అలంకారం. ఇక్కడ లేమ లేమ అనే జంట పదాలు వ్యవధానంతో వచ్చాయి. అర్ధభేదంతో అక్షర సమూహం అనేటువంటిది వ్యవధానంగా రావడాన్నేమో యమకాలంకారం అంటాము. అర్ధభేదంతో అవ్యవధానంగా అంటే వ్యవధి లేకుండా వచ్చేటటువంటి దాన్నేమో చేకానుప్రాస అలంకారం అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో కందపద్య లక్షణాలలో సరైనవి గుర్తించమన్నాడు. ఆప్షన్ 1 ఇందులో చతుర్మాత్రా గణాలైన బ, స, నల, గగ గణాలు ఉంటాయి. ఆప్షన్ 2 ఆరవ గణం జగణం కానీ నలగణం కానీ ఉంటుంది. ఆప్షన్ 3 బేసీ గణాలైన 1, 3, 5, 7 గణాలలో జగణం రాకూడదు. ఆప్షన్ 4 పైవన్నీ సరైనవే. ఆప్షన్ 4 కరెక్ట్ అండి. పైవన్నీ కూడా సరైనవే. కందపద్యాలలో చతుర్మాత్ర గణాలు అయినటువంటి బ, స, నల, గగ గణాలు ఉంటాయి. ఆరో గణం జగణం కానీ నలగణం కానీ రావాలి. బేసి గణాలు అయినటువంటి 1, 3, 5, 7 గణాలలో జగణం అనేటువంటిది రాకూడదు. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్ర కౌముందకము అనేది ఎవరి రచన? Option 1 Tirupati Venkata Kavulu, option 2 Tapi Dharmarao, option 3 Jakkaraju Venkatakavi, option 4 Gurajada Apparao. Option 3 correct అండి, జక్కరాజు వెంకటకవి గారిది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఒగ్గు కథకు సంబంధించి సరైనది? ఆప్షన్ 1 శివుని డమరుకాన్ని ఒగ్గు అంటారు. ఆప్షన్ 2 ఒగ్గు కథలో మల్లన్న, వీరప్ప కథలు ప్రధానంగా ఉంటాయి. ఆప్షన్ 3 ఈ కళా ప్రదర్శనలో ఒక ప్రధాన కథకుడు, 5 నుండి 10 మంది వరకు సహకళాకారులు ఉంటారు. ఆప్షన్ 4 పైవన్నీ సరైనవే. ఆప్షన్ 4 పైవన్నీ సరైనవే అండి. ఒగ్గు కథలో శివుని డమరుకాన్ని ఒగ్గు అంటాము. ఒగ్గు కథలో మల్లన్న మరియు వీరప్ప కథలను ప్రధానంగా చెప్తారు. ఈ కళా ప్రదర్శనలో ఒక ప్రధాన కథకుడు ఉంటాడు. 5 నుండి 10 మంది వరకు కూడా సహకళాకారులు ఉంటారు. నెక్స్ట్ క్వశ్చన్, సాంఘిక స్థితిగతులను సమగ్రంగా ప్రతిఫలింపచేయడమే సాంఘిక నాటక పరమ ప్రయోజనమని పేర్కొన్నది ఎవరు? Option 1 Gurajada Apparao, option 2 Arthur Miller, option 3 Sri Sri, option 4 Anna Frank. Option 2 correct అండి, ఆర్థర్ మిల్లర్. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో గురజాడ వారి అసంపూర్ణ నాటకాలు ఏమిటి? అసంపూర్ణమైనటువంటి నాటకాలు అడిగారు. ఆప్షన్ 1 ముత్యాల సరాలు, కన్యాశుల్కం. ఆప్షన్ 2 కొండుభట్టీయం, బిల్హనీయం. ఆప్షన్ 3 దిద్దుబాటు, పెద్ద మసీదు. ఆప్షన్ 4 మెటిల్డా, సంస్కర్త హృదయం. ఆప్షన్ 2 కరెక్ట్ అండి, కొండుబట్టియం, బిల్హనీయం అనేటటువంటివి అసంపూర్ణ నాటకాలు. ముత్యాల సరాలు అనేటటువంటిదేమో కవితా సంపుటి, కన్యాశుల్కం అనేటటువంటిదేమో నాటకం, దిద్దుబాటు, పెద్ద మసీదు, మెటిల్డా, సంస్కర్త హృదయం, మీ పేరేమిటి అనేటటువంటివేమో కథలు. నెక్స్ట్ క్వశ్చన్, కన్యాశుల్కం మొదటి నాటకం ప్రదర్శన ఎక్కడ ఎప్పుడు జరిగింది? ఆప్షన్ 1 విజయవాడ 1892 ఆగస్టు 12, ఆప్షన్ 2 రాజమండ్రి 1895 ఆగస్టు 12, ఆప్షన్ 3 గుంటూరు 1892 ఆగస్టు 12, ఆప్షన్ 4 హైదరాబాదు 1895 ఆగస్టు 12. ఆప్షన్ 1 కరెక్ట్ అండి, విజయవాడలో 1892 ఆగస్టు 12న మొదటి నాటకం అనేటువంటిది ప్రదర్శించబడింది. నెక్స్ట్ క్వశ్చన్, కన్యాశుల్కం రెండవ కూర్పు ఏ సంవత్సరంలో వచ్చింది? ఆప్షన్ 1 1919, ఆప్షన్ 2 1901, ఆప్షన్ 3 1909, ఆప్షన్ 4 1917. ఆప్షన్ 3 కరెక్ట్ అండి, 1909లో వచ్చింది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో నాటకానికి సంబంధించి సరైనది?
ఆప్షన్ 1 నాటకంలో 4 నుండి 10 వరకు అంకాలు ఉంటాయి. ఆప్షన్ 2 నాటకంలో సంభాషణలకి, అభినయానికి, నటుల హావభావ ప్రదర్శనలకి అవకాశం ఉంటుంది. ఆప్షన్ 3 దీనిలో రసపోషణ ప్రేక్షకులను ఆకట్టుకునే విధంగా ఉంటుంది. ఆప్షన్ 4 పైవన్నీ సరైనవి. ఆప్షన్ 4 పైవన్నీ సరైనవేనండి. నెక్స్ట్ క్వశ్చన్, గురజాడ కన్యాశుల్కాన్ని ఏ మాండలికంలో రాశాడు? ఆప్షన్ 1 ఉత్తరాంధ్ర మాండలికం, ఆప్షన్ 2 దక్షిణాంధ్ర మాండలికం, ఆప్షన్ 3 మధ్యాంధ్ర మాండలికం, ఆప్షన్ 4 ఏది కాదు. ఆప్షన్ 1 కరెక్ట్ అండి. గురజాడ కన్యాశుల్కాన్ని ఉత్తరాంధ్ర మాండలికంలో రాస్తాడు. నెక్స్ట్ క్వశ్చన్, వెంకటమ్మ అగ్నిహోత్రావధానుల కుమారుడు ఎవరు? Option 1 Girisham, option 2 Venkatesham, option 3 Mallesham, option 4 Tirumalesham. ఇక్కడ కుమారుడు అడిగాడు కాబట్టి వెంకటేశం కరెక్ట్ అండి. ఈ వెంకటేశం ప్రైవేటు మాస్టరు గిరీశం. వెంకటమ్మ అగ్నిహోత్రావధానుల యొక్క కూతుర్లేమో బుచ్చమ్మ మరియు సుబ్బి. నెక్స్ట్ క్వశ్చన్, నారదుడు ఇంద్రునికి చెప్పిన దశమ గ్రహం ఎవరు? ఆప్షన్ 1 అత్త, ఆప్షన్ 2 మామ, ఆప్షన్ 3 అల్లుడు, ఆప్షన్ 4 కోడలు. ఆప్షన్ 3 కరెక్ట్ అండి, అల్లుడు. నెక్స్ట్ క్వశ్చన్, తర్జుమా అంటే అర్థం ఏమిటి? ఆప్షన్ 1 అనువాదం, ఆప్షన్ 2 తప్పు, ఆప్షన్ 3 మూలం, ఆప్షన్ 4 లేఖ. ఆప్షన్ 1 కరెక్ట్ అండి, తర్జుమా అంటే అనువాదం అని అర్థం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది పదాలకు నానార్థాలు జతపరచండి. ఇక్కడ తల్లి, పెద్ద, అధికారం, అర్థము, సంతోషము అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ తల్లి అంటే మాత, పెద్దది, పూజ్యురాలు అని నానార్థం. పెద్ద అంటే వృద్ధుడు, గొప్పవాడు, జ్యేష్ఠుడు అని నానార్థం. అధికారం అంటే దొరతనం, అధ్యక్షత, ఆశ్రమం అని నానార్థాలు. అర్థము అంటే ధనము, కారణం, శబ్దార్థం అని నానార్థాలు. సంతోషం అంటే ఆనందం, తృప్తి, ధైర్యం అనేటటువంటివి నానార్థాలు. నెక్స్ట్ క్వశ్చన్, చెవి కోసుకొను అనే జాతీయం ఏ సందర్భంలో వాడతారు? ఆప్షన్ 1 ఎదురుచూచుట, ఆప్షన్ 2 ఆసక్తితో వినుట, ఆప్షన్ 3 తప్పు చేసినప్పుడు, ఆప్షన్ 4 పైవన్నీ సరైనవి. ఆప్షన్ 2 కరెక్ట్ అండి. ఆసక్తితో వినే సందర్భంలో చెవి కోసుకొను అనేటటువంటి జాతీయాన్ని వాడతాము. నెక్స్ట్ క్వశ్చన్, కర్మధారయమునందు మూవర్ణమునకు పుంపులగుట ఏ సంధి? ఆప్షన్ 1 పడవాది సంధి, ఆప్షన్ 2 ద్విరుక్త టకార సంధి, ఆప్షన్ 3 పుంఫాదేశ సంధి, ఆప్షన్ 4 రుగాగమ సంధి. ఆప్షన్ 3 కరెక్ట్ అండి. కర్మధారయం నందు మూవర్ణములకు పుంపులగుట పుంపాదేశ సంధి. నెక్స్ట్ క్వశ్చన్, లక్షాధికారి అనేది ఏ సమాస పదం? ఆప్షన్ 1 షష్ఠీ తత్పురుష సమాసం, ఆప్షన్ 2 సప్తమి తత్పురుష సమాసం, ఆప్షన్ 3 ద్విగు సమాసం, ఆప్షన్ 4 విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం.
ఆప్షన్ 1 కరెక్ట్ అండి. లక్షాధికారి అనేటటువంటిది షష్ఠీ తత్పురుష సమాసం. దీని యొక్క విగ్రహవాక్యం లక్షలకు అధికారి. ఇక్కడ కు వచ్చింది కాబట్టి షష్ఠీ తత్పురుష సమాసం. నెక్స్ట్ క్వశ్చన్, తెలుగు నాటకరంగ దినోత్సవం ఎవరి జన్మదినాన జరుపుకుంటారు? Option 1 Gurajada Apparao, option 2 Rayaprolu Subbarao, option 3 Kandukuri Veeresalingam, option 4 Tapi Dharmarao. Option 3 correct అండి. కందుకూరి వీరేశలింగం జన్మించినటువంటి ఏప్రిల్ 16న నాటకరంగ దినోత్సవంగా జరుపుకుంటారు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో అంబేద్కర్ కాంస్య విగ్రహానికి సంబంధించి సరైనవి? ఆప్షన్ 1 దీనిని విజయవాడలో 19 జనవరి 2024లో ఆవిష్కరించారు. ఆప్షన్ 2 81 అడుగుల ఎత్తుగల కాంక్రీట్ పీఠంపై 125 అడుగుల అంబేద్కర్ ప్రతిమ ప్రతిష్ఠించారు. ఆప్షన్ 3 దీని తయారీకి 112 మెట్రిక్ టన్నుల కంచు, 352 మెట్రిక్ టన్నుల స్టీలు వినియోగించారు. ఆప్షన్ 4 పైవన్నీ సరైనవి. ఆప్షన్ 4 పైవన్నీ కూడా సరైనవే. దీనిని విజయవాడలో 19 జనవరి 2024లో అప్పటి ముఖ్యమంత్రి ఆవిష్కరిస్తాడు. 81 అడుగుల ఎత్తుగల కాంక్రీట్ పీఠం పైన 125 అడుగుల అంబేద్కర్ ప్రతిమను ప్రతిష్ఠించారు. దీని తయారీకి 112 మెట్రిక్ టన్నుల కంచు, 352 మెట్రిక్ టన్నుల స్టీలును వినియోగించారు. పైవన్నీ కూడా సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, శంబర జాతర గ్రామదేవత ఎవరు? Option 1 Yellamma, option 2 Nallapochamma, option 3 Polamamba, option 4 Durgamma. Option 3 correct అండి, పోలమాంబ. శంబర జాతర యొక్క గ్రామదేవత పోలమాంబ. నెక్స్ట్ క్వశ్చన్, కొమ్ము కళాకారులు ఏ కథలు చెప్తారు? ఆప్షన్ 1 కాటమరాజు కథ, ఆప్షన్ 2 రేణుకాదేవి కథ, ఆప్షన్ 3 అంకమ్మ కథ, ఆప్షన్ 4 పైవన్నీ. ఆప్షన్ 4 కరెక్ట్ అండి. పైవన్నీ కూడా సరైనటువంటివే. కొమ్ము కళాకారులు కాటమరాజు కథ, రేణుకాదేవి కథ, అంకమ్మ కథలు చెప్తారు. నెక్స్ట్ క్వశ్చన్, లాస్ట్ క్వశ్చన్ అండి. సరసపు మాట అనేది ఏ సంధి పదం? ఆప్షన్ 1 పడవాది సంధి, ఆప్షన్ 2 ఉత్వ సంధి, ఆప్షన్ 3 పుంఫాదేశ సంధి, ఆప్షన్ 4 రుగాగమ సంధి. ఆప్షన్ 3 కరెక్ట్ అండి. సరసపు మాట అనేటటువంటిది పుంఫాదేశ సంధి. ఇక్కడ విడదీసినప్పుడు సరసము ప్లస్ మాట వస్తుంది. ఈ వీడియోను చివరి వరకు వీక్షించినటువంటి మిత్రులకు ధన్యవాదాలు.
Audio Jungle.